ఒక ఊరిలో ఒక సోమరిపోతు ఉండేవాడు. వాడు ఏ పని చేసేవాడు కాదు. ఎప్పుడూ తినడం, నిద్రపోవడం మాత్రమే చేసేవాడు.
ఏమయ్యో, పొయ్యి మీద అన్నం గిన్నె ఉంచాను, ఐదు నిమిషాలు తర్వాత దించేయి. నేను సంతకు పోయి సరుకులు కొని తెస్తా.
ఆ అలాగే. ఐదు నిమిషాలంటే ఇంకా చాలాసేపు ఉంది, కాసేపు పడుకుందాం.
అలా నిద్రలోకి జారుకున్నాడు.
లేవయ్యా, ఆకలేస్తుంది, అన్నం తిందాం.
ఇద్దరూ అన్నం తినడానికి కూర్చున్నారు. ఇంకేముంది, అన్నమంతా మాడిపోయి నల్లగా బొగ్గులా అయిపోయింది.
నువ్వు పొద్దున లేచినప్పటి నుండి కాళ్ళు చేతులు లేనోడిలా అలా కూర్చొనే ఉంటావు. అన్నం చూడమంటే చూడలేకపోయావు. ఒక్క పని కూడా సరిగ్గా చేయవు. ఇట్లాగైతే సంసారం సాగేదెట్లా?
ఏంటి, నేనేమీ పని చేయటం లేదా? ఉదయం నుంచి వంద ఈగలు చంపాను తెలుసా? ఏమనుకుంటున్నావో?
ఏంటి, ఎన్ని చంపావు?
సరిగ్గా అదే సమయానికి పక్కింటి పుల్లమ్మ ఆ దారిన పోతూ ఉంది.
వంద వంద చంపాని ఒట్టి చేతులతో, అది ఒక్క రోజులో.
ఏమో అనుకున్నాను గాని వీడు పెద్ద వీరుడే. ఒక్క రోజులో వంద మందిని చంపడం అంటే మాటలా?
ఈ విషయాన్ని పుల్లమ్మ పక్కింటామెకు చెప్పింది. ఆమె మరొకరికి, ఆ మరొకరు ఇంకొకరికి, అలా అలా ఒక్క రోజులోనే ఊరందరికీ తెలిసిపోయింది. ఆ మాటలు ఒక సైనికుడు విన్నాడు. ఆ సైనికుడు రాజుగారికి చెప్పాడు.
ఏంటి, ఒక్క రోజులో వంద మందిని చంపాడా? వెళ్ళండి, వెళ్ళి ఆ వీరుణ్ణి తీసుకుని రండి. అటువంటి వాడు మన రాజ్యంలో ఉంటే మన రాజ్యానికి ఎంతో మంచిది.
అయ్యా, మిమ్మల్ని తీసుకుని రమ్మని రాజుగారు పంపించారు, ఒక్కసారి వచ్చిపోండి.
నేనా? ఎందుకు? ఏం చేశాను?
మీరు ఒక్క రోజులోనే ఒట్టి చేతులతో వంద మందిని చంపారంట కదా, అందుకని మిమ్మల్ని పిలుచుకుని రమ్మన్నారు.
నేనే నేనెవరినీ చంపలేదు. మీరెవరో అనుకుని ఇక్కడికి వచ్చినట్టున్నారు.
మీరు వెటకారం ఆడడానికి మేమే దొరికామా? తొందరగా రండి, రాజుగారు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
వెళితే ఏమవుతుందో తెలియదు, వెళ్ళకపోతే వీళ్ళు వదలరు. సరే, నాకు గుర్రాన్ని వదిలి మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తా.
సైనికులు ఒక గుర్రాన్ని వదిలి వెళ్ళిపోయారు.
ఏమే, నాకెందుకో భయంగా ఉంది. ఎందుకైనా మంచిది, నేను వెళ్ళగానే పెట్టి సర్దుకుని పుట్టింటికి పో. నాకేమైనా అయితే పిల్లలు జాగ్రత్త.
ఆ సోమరిపోతుకి గుర్రం తోలడం రాదు. దానిని ఎలా తోలాలో తెలియక పిన్నీసుతో ఒక గుచ్చు గుచ్చాడు. అంతే, ఆ నొప్పికి తట్టుకోలేక ఆ గుర్రం రాజభవనం వైపు మెరుపు వేగంతో దూసుకుపోయింది. ఆ గుర్రం నిమిషాల్లోనే ముందు వెళ్ళిన సైనికులందరినీ దాటిపోయింది. అదే సమయంలో రాజు అంతఃపురం పైన తిరుగుతూ ఉన్నాడు. ఆయనకు గుర్రం మీద దూసుకొస్తున్న సోమరిపోతు కనబడ్డాడు.
ఆహా, ఏమి వేగం! మెరుపులెక్క వస్తున్నాడు. రాజ్యంలో ఎంతమంది సైనికులుండి ఏం లాభం? ఏ రోజూ ఎవడు ఇంత వేగంగా పోవడం చూడలేదు. వీరా, నీలాంటోడు మాకెంతో అవసరం. ఎప్పుడైనా ఏదైనా ఆపద వస్తే కబురు పంపుతాను, వచ్చి సాయం చెయ్యండి.
ఆ సోమరిపోతు రాజుగారి ఇచ్చిన నగలు అమ్ముకొని తిని హాయిగా ఉంటుండగా రాజుగారి నుండి కబురు వచ్చింది.
ఒక్క రోజులో వంద మందిని ఒట్టి చేతులతో చంపిన మహావీరుడా, రాజ్యంలో దొంగలు పడి దోచుకుంటున్నారు. నీకు ఎంతమంది సైనికులు కావాలో తీసుకువెళ్ళు. దొంగలు ప్రాణాలతో దొరికితే పట్టుకో, దొరకకపోతే చంపేయి.
ఆ మాటలకు సోమరిపోతు లోపల భయపడుతూనే
రాజా, ఈ మాత్రం పనికి నాకు తోడుగా సైనికులెందుకు? నేను ఒక్కడనే వెళ్ళి పట్టుకుంటానులేండి
అని చెప్పి ఇంటికి వెళ్ళి తన భార్యతో,
ఏమే, ఈ రోజుతో నా పని అయిపోయినట్లే. ఎందుకైనా మంచిది, నేను వెళ్ళగానే పెట్టి సర్దుకొని పో. నాకేమైనా అయితే పిల్లలు జాగ్రత్త
అని చెప్పి రాత్రికి గుమగుమలాడే మంచి బిర్యానీ చేయించుకొని మూట కట్టుకొని బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక తన దగ్గర ఉన్న విషాన్ని ఆ బిర్యానీలో కలిపాడు.
ఇంకా ఇది తిని చచ్చిపోతే సరే, లేకుంటే రేపు అందరి ముందు పరువు పోతుంది
అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. ఆ సమయానికే దొంగలు పిసినారి ఉన్న ప్రదేశంలోనే సమావేశమయ్యారు. వారికి గుమగుమలాడిపోతున్న బిర్యానీ వాసన వచ్చింది
ఏడ ఏడో మంచి బిర్యానీ వాసన వస్తూ ఉంది, ఏడుందబ్బా?
అని వెతుక్కుంటూ వెళ్లారు. అక్కడ సోమరిపోతూ నిద్రపోతూ కనబడ్డాడు. వాళ్ళు వాడి దగ్గర బిర్యానీ మూట తీసుకుపోయి కొంచెం కొంచెం పంచుకు తిన్నారు. ఉదయం సోమరిపోతూ లేచి చూస్తే ఇంకేముంది, పక్కనే దొంగలు చచ్చిపడి ఉన్నారు. బిర్యానీ మూట విప్పి ఉంది. వాడికి విషయం అర్థమైంది. వెంటనే ఒక ఎద్దుల బండి తీసుకొచ్చి అందులో దొంగల శవాలను వేసి రాజభవనానికి బయలుదేరాడు. అలా వెళుతూ ఉంటే దారిలో చూసిన వాళ్ళంతా
వట్టి చేతులతో వంద మందిని చంపిన మహావీరునికి జై! ఒక్క రాత్రిలో దొంగలందరినీ మట్టి కరిపించిన మహాసూరునికి జై!
అంటూ బండి వెనకే జనమంతా రాసాగారు. అరుపులు విన్న రాజు బయటికి వచ్చి చూస్తే ఇంకేముంది, బండి మీద దొంగల్ని వేసుకొని ఠీవిగా వస్తున్న సోమరిపోతు కనబడ్డాడు.
భళా వీరా భళా, ఇంతమంది సైనికులుండి ఇన్ని రోజులుగా చేయలేని పని ఒక్క రోజులో ఒక్కడివే చేసి చూపించావు. నువ్వురా వీరునివంటే
అని బంగారం వజ్రాలు సోమరిపోతుకు బహుకరించాడు. కొద్ది రోజులు గడిచిపోయాయి. ఇంతలో ఒక పెద్ద పులి ఊరి మీద పడి దొరికిన జంతువులను దొరికినట్టే పట్టుకుపోయేది. సైనికులు పులిని పట్టుకోబోగా తిరిగి సైనికులనే చంపేసేది. దీంతో ప్రజలంతా ఆ పులికి భయపడి అన్నీ ఇంట్లోనే ఉంచుకొని తలుపులు మూసేసుకునేవారు. రాజు సోమరిపోతుని పిలిపించాడు.
ఒట్టి చేతులతో వంద మందిని ఒక్క రాత్రిలో దొంగలందరినీ మట్టి కరిపించిన మహావీరుడా, నీకు తెలియందేముంది? రాజ్యంలోకి పెద్ద పులి వచ్చి ప్రజలను ముప్పుతిప్పులు పెడుతూ ఉంది. నీకు ఎంతమంది సైనికులు కావాలో అంతమందిని తీసుకుపో, కాని దాన్ని మాత్రం వదలొద్దు. దొరికితే పట్టుకో, దొరక్కుంటే అక్కడికక్కడే చంపేయి.
ఆ మాటలకు భయపడిన సోమరిపోతు భయం దాచుకొని పెద్ద మొనగాడిలా
ఈ మాత్రం దానికి సైనికులెందుకు రాజా, నేనొక్కడినే వెళ్ళి పట్టుకొస్తాలేండి
అని చెప్పి ఇంటికి వెళ్ళాడు.
ఏమే, ఈ రోజుతో నా పని అయిపోయినట్లే. ఎందుకైనా మంచిది, నే పోగానే పెట్టి సర్దుకొని పుట్టింటికి పో. నాకేమైనా అయితే పిల్లలు జాగ్రత్త.
అని గుర్రమెక్కి బయలుదేరాడు. అది అమావాస్య, చుట్టూ చీకటి, దారిలో ఒక్కరు కూడా కనబడట్లేదు. ఆ సోమరిపోతు గుర్రాన్ని చెట్టుకు కట్టి భయంతో ఒక చెట్టు కింద నిండుగా దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. అర్ధరాత్రి అయ్యింది. పెద్ద పులి ఊరంతా తిరిగి తిరిగి అలసిపోయింది. కోళ్లు మేకలతో సహా అన్నీ లోపల పెట్టి తాళాలేసుకున్నారు. నాలుగు రోజుల నుండి ఆ పులికి ఏమీ దొరకలేదు. చాలా నీరసంగా అయిపోయింది. అడుగు తీసి అడుగు వేయలేక నడుస్తూ నెమ్మదిగా సోమరిపోతు పడుకున్న చెట్టు దగ్గరకు వచ్చింది. పెద్ద పులిని చూడగానే గుర్రం భయపడి తాడు తెంపుకొని పారిపోయింది. కాని పులికి దానిని వేటాడే ఓపిక లేదు. అంతలో సోమరిపోతుకు మెలకువ వచ్చి దుప్పటితో సహా పైకి లేచాడు. పెద్ద పులికి ఆ నడుచుకుంటూ వస్తున్న ఆకారం ఏంటో అర్థం కాలేదు
ఇదేం జంతువు అబ్బా, నల్లగా ఇంత పెద్దగా ఉంది, నేనెప్పుడూ చూడలేదే.
అని భయపడింది. ఇంతలో ఆ సోమరిపోతు ఎదురుగా ఉన్నది తన గుర్రమే అనుకొని దాన్ని పట్టుకొని త్రాడుతో దూరంగా చెట్టుకు కట్టేసి మళ్లీ నిద్రపోయాడు. దీంతో ఆ పెద్ద పులికి మెడకు కట్టిన తాడు బిగుసుకుపోయి ఊపిరాడక చనిపోయింది. ఆ సోమరిపోతు ఉదయాన్నే లేచి చూస్తే ఇంకేముంది, పెద్ద పులి చచ్చిపోయి కనబడింది. వెంటనే వాడు ఎద్దుల బండి తెచ్చి చచ్చిన పులిని బండిలో వేసి రాజభవనానికి బయలుదేరాడు.
వట్టి చేతులతో వంద మందిని చంపిన మహావీరునికి జై!
జై!
ఒక్క నిమిషంలో పెద్ద పులిని మట్టి కరిపించిన మహావీరునికి జై!
జై!
భళా వీరా భళా! ఇంతమంది సైనికులుండి ఇన్ని రోజులుగా చేయలేని పని ఒక్క రోజులోనే ఒక్కడివి చేసి చూపించావు. నీలాంటి వీరుడు ఈ ప్రపంచంలోనే ఎక్కడా ఉండడు.
అలా కొద్ది రోజులు గడిచిపోయాయి.
ప్రభు, పక్కరాజ్యపు రాజు మనపై యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ లేఖ మీకిమ్మన్నాడు.
మర్యాదగా వచ్చి లొంగిపోయి కప్పం కట్టి నాకు సామంతునిగా ఉంటావా, లేక దాడి చేసి రాజ్యం మొత్తం ఆక్రమించుకోమంటావా? ఏదో ఒకటి చెప్పు.
రాజుకి ఏమి చెయ్యాలో పాలుపోలేదు.
అవతల సైన్యం చాలా పెద్దది, గెలవడం చాలా కష్టం. అట్లాగని లొంగిపోదామా అంటే అవమానం కన్నా చావడం మేలు.
ఆ సమయంలో రాజుకి ఆ సోమరిపోతు గుర్తుకు వచ్చాడు.
వట్టి చేతులతో వంద మందిని, ఒక్క రాత్రిలో దొంగల్ని, ఒక్క నిమిషంలోనే పెద్ద పుల్ని మట్టి కనిపించిన మహావీరుడా, నీకు తెలియనిదేముంది? పక్కరాజ్యం రాజు మన మీదకి దండయాత్రకొచ్చాడు. ఇది మన రాజ్యపు పరువు మర్యాదలకు సంబంధించిన విషయం. నీకు ఎంతమంది సైనికులు కావాలంటే అంతమందిని తీసుకుపో. ఇంకెప్పుడూ నిన్ను ఏ కోరిక కోరి ఇబ్బంది పెట్టను. ఈ ఒక్కసారికి సాయం చెయ్యి చాలు.
అయ్య బాబోయ్, యుద్ధం చేయమంటాడేంటి? నాకు ఈ రకంగా చావు రాసిపెట్టుందా? రాజా, ఇదే ఆఖరిసారి అంటున్నావు కాబట్టి అలాగే చేద్దాం. ముందు నేను వెళతాను, వెనక సైన్యాన్ని రమ్మనండి
అని చెప్పి బయలుదేరాడు. సోమరిపోతుకి ఒక మంచి గుర్రాన్ని సిద్ధంగా ఉంచారు.
మహావీరునికి మహావీరునికి
జై! జై!
మహావీరా, ఇది సాదాసీదా గుర్రం కాదు. దీనంత వేగంగా పోయే గుర్రం ఈ చుట్టుపక్కల ఏడేడు లోకాల్లో ఎక్కడా లేదు. నీకోసమే ప్రత్యేకంగా తెప్పించాము. అయ్య బాబోయ్, దీని వేగానికి యుద్ధానికి వెళ్లకుండానే దారిలో కింద పడి చస్తానేమో. రే, నన్ను గుర్రానికి తాళ్లతో గట్టిగా కట్టేయండిరా.
ఏంటిది మహావీరా?
నాకు గుర్రం తోలడం రాదని తెలియదు ఈ ఎర్రోళ్ళకి. రాజా, యుద్ధరంగంలో నుండి నేనన్నా వెనక్కి రావాలి, నా శవమన్నా వెనక్కి రావాలి. అంతేగాని పొరపాటును కూడా శత్రువులకు వెన్ను చూపను. కత్తి గుండెల్లో దూసుకుపోయినా సరే చివరి రక్తం బొట్టు వరకు పోరాడతా. అందుకే ఇలా కట్టేసుకుంటున్నా.
మహావీరునికి సైనికులారా, మీరు కూడా మీకు మీ గుర్రానికి కట్టేసుకోండి.
జై!
ముందు నేను ఒక్కడనే పోతా, నేను పోయిన అరగంటకి మీరు బయలుదేరండి
అని సోమరిపోతు గుర్రం ఎక్కి బయలుదేరాడు.
వెనకాల సైనికులు వచ్చేసరికి ఇక్కడి నుంచి ఎవరికీ తెలియని వేరే ఊరికి పారిపోతాను
అనుకొని పిన్నిసు తీసి గుర్రం మెడ మీద గట్టిగా ఒక గుచ్చు గుచ్చాడు. అంతే, గుర్రం అదిరిపడి దూసుకుపోవడం మొదలుపెట్టింది. ఆ గుర్రం ఎన్నో యుద్ధాలు చూసిన గుర్రం కదా, అందుకే నేరుగా సైన్యం ఉన్న వైపుకే దూసుకుపోయింది.
ఒసే గుర్రమా ఆగే!
గుర్రాన్ని ఎంత ఆపాలని ప్రయత్నించినా గుర్రం ఆగలేదు. ఇంతలో రెండు తాడి చెట్లు పక్కపక్కనే కనబడ్డాయి.
తాడి చెట్ల మధ్యలో నుంచి గుర్రాన్ని పోనిచ్చి రెండు చెట్లు గట్టిగా పట్టేసుకుంటా, అప్పుడు గుర్రం ఆగిపోతుంది.
ఆ తాడి చెట్లకు మొదలు దగ్గర అప్పటికే బాగా చెదలు పట్టేశాయి. గుర్రం మీద రెండు చేతులతో రెండు తాడి చెట్లు పట్టుకొని దూసుకు వస్తా ఉన్నవాణ్ణి చూసి శత్రు సైన్యాలు ఆశ్చర్యపోయాయి.
అరే, ఒట్టి చేతులతో వంద మందిని ఒక్క రోజులో చంపిన మహావీరుడు తాడి చెట్లు పెట్టుకుని చిరుతపులి లెక్క వస్తా ఉన్నాడు. వాడికి దొరికామంటే మన పని అయిపోయినట్లే. పారిపోయి ప్రాణాలు కాపాడుకోండ్రు.
సోమరిపోతు అక్కడికి వచ్చేసరికి ఒక్క శత్రువు కూడా మిగలలేదు.
శభాష్ వీరా, వీరుని అంటే నీవే. ఒక్క రక్తం బొట్టు కూడా చిందకుండా విజయం సాధించావు.
సోమరిపోతు వీరత్వం గురించి చుట్టుపక్కల రాజ్యాలకు తెలియడంతో ఆ రాజ్యంపై ఎవరో యుద్ధానికి రాలేదు. దాంతో ఆ సోమరిపోతు హాయిగా జీవితమంతా గడపసాగాడు.
ఈ కథ నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి.